అంటే అది ఎన్నిసార్లు చెప్పినా కూడా.
ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఫ్లెక్సీల తొలగింపుపై మీడియాతో మాట్లాడారు Jr.ఎన్టీఆర్. ఈ మేరకు ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నెక్లెస్ రోడ్డులోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద Jr.ఎన్టీఆర్ ఫోటోతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలంటూ బాలకృష్ణ ఆదేశించడం వివాదానికి దారితీసింది. బాలయ్య ఆదేశాలతో ఆయన అనుచరులు ఫ్లెక్సీలు తొలగించడం, Jr.ఎన్టీఆర్ అభిమానులు వాటిని తిరిగి ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించడం, పోలీసులు అడ్డుకోవడంతో ఘాట్ వద్ద స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. ఎన్టీఆర్కు కుటుంబ సభ్యులు నివాళులు అర్పించేందుకు గురువారం ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకుని ఘాట్లోని ఆయన సమాధి వద్ద కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. తెల్లవారుజామున ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఘాట్కు విచ్చేసి తాతకు నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ కుమారుడు సీనియర్ నటుడు బాలకృష్ణ, నందమూరి రామకృష్ణ, సుహాసినితో పాటు చంద్రబాబు సతీమణి భువనేశ్వరి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ లోపల ప్రవేశ ద్వారం రెండు వైపులా Jr.ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్లతో కూడిన భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తండ్రికి నివాళులర్పించి బయటకు వచ్చే క్రమంలో ఈ ఫ్లెక్సీలను చూసిన బాలకృష్ణ వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించడంతో ఆయన అనుచరులు Jr.ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించి కొన్నింటిని రోడ్డు ఫుట్పాత్పై, మరికొన్ని ఘాట్ పార్కింగ్ ప్రాంతంలో కనిపించకుండా పెట్టారు. తమ హీరో ఫ్లెక్సీలు తొలగించారన్న విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ అభిమానులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. బయట ఉంచిన ఫ్లెక్సీలను తిరిగి లోపల పెట్టేందుకు అనుమతించాలని పోలీసులను కోరారు. వారు అందుకు అనుమతించకపోవడంతో అభిమానులు ఘాట్ లోపల తొలగించకుండా వదిలేసిన Jr.ఎన్టీఆర్ ఫ్లెక్సీలను పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నందమూరి బాలకృష్ణ స్వయంగా ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించమని చెప్పడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. దీంతో సోషల్ మీడియా వేదికగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాలయ్యపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా Jr.ఎన్టీఆర్ స్వయంగా దీనిపై స్పందించారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఫ్లెక్సీల తొలగింపుపై మీడియాతో మాట్లాడిన తారక్, అభిమానులు అనుకున్నది వేరు, అక్కడ జరిగింది వేరని, నందమూరి కుటుంబమంతా ఒకటేనని, నందమూరి అభిమానులంతా ఒక్కరేనని, దీన్ని పెద్దదిగా చేయొద్దంటూ Jr.ఎన్టీఆర్ విన్నవించుకున్నారు. తమ కుటుంబం మధ్య ఎలాంటి విభేదాలు లేవని, తామంతా కలిసి ఉన్నట్లుగానే అభిమానులు కూడా కలిసే ఉండాలని కోరారు తారక్. దీంతో ఎన్టీఆర్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి.